Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సుప్రీంకోర్టులో తొలిసారిగా ఏర్పాటు చేసిన ప్రత్యేక లోక్ అదాలత్ను గురించి కొంత చూద్దాం. సుప్రీంకోర్టులో తొలిసారిగా ప్రత్యేక లోక్ అదాలత్. సుప్రీంకోర్టులో తొలిసారిగా ప్రత్యేక లోక్ అదాలత్. సుప్రీంకోర్టు 75వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఏడాది ఆగస్టు 3 వరకు వారం రోజులు ప్రత్యేక లోక్ అదాలత్ను నిర్వహించినట్లు చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ తెలిపారు. డివై చంద్రచూడ్ గారు తెలిపారు. పెండింగ్ కేసులను స్నేహపూర్వక రీతిలో సెటిల్మెంట్ ద్వారా పరిష్కరించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్నేహపూర్వక రీతిలో సెటిల్మెంట్ ద్వారా పరిష్కరించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు డివై చంద్రచూడ్ తెలిపారు. సర్వోన్నత న్యాయస్థానంలోని తొలిసారి 7 న్యాయమూర్తుల సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ ప్రత్యేక లోక్ అదాలత్ను నిర్వహించింది. చరిత్రలోనే తొలిసారిగా కోర్టు రూముల్లోకి మీడియాను, న్యూస్ కెమెరాలను కోర్టు గదుల్లో విచారణను చిత్రీకరించేందుకు అనుమతించింది. గతంలో సుప్రీంకోర్టులో విచారణ ఎలా జరుగుతుందో ప్రజలకు తెలిసేది కాదు. అయితే 2022లో సుప్రీంకోర్టు రాజ్యాంగపరమైన విచారణను ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్లు ప్రకటించింది. విచారణలో పారదర్శకత ఉండేలా దీన్ని అమలు చేసినట్లు సుప్రీంకోర్టు తెలిపింది. తద్వారా విచారణను న్యాయమూర్తులు, న్యాయవాదుల వాదనలను అందరూ తెలుసుకునే వీలుంటుందని వారు పేర్కొన్నారు. వార్తా ఛానళ్ల ద్వారా కూడా దర్యాప్తు ప్రక్రియలను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. వార్తా ఛానళ్ల ద్వారా కూడా దర్యాప్తు ప్రక్రియలను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. సుప్రీంకోర్టు ముందు పెండింగ్లో ఉన్న కేసులను స్నేహపూర్వక రీతిలో వేగంగా పరిష్కరించుకోవాలంటే ముందుకు రావాలని ప్రజలకు పిలుపును ఇచ్చారు. స్నేహపూర్వక రీతిలో వేగంగా పరిష్కరించుకోవాలనుకుంటే ముందుకు రావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ లోక్ అదాలత్ న్యాయ సమస్యలను సత్వరం పరిష్కరించుకోవడానికి అందరికీ సౌకర్యం కల్పిస్తుంది. అలాగే కుటుంబ సమస్యలు, ఆస్తుల వివాదాలు తదితర కేసులను కూడా పరిష్కరించుకోవచ్చు ఈ లోక్ అదాలత్ ద్వారా. పాలక్కాడ్లో జరిగిన బాల్య వివాహంపై 2012లో నమోదైన కేసును రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 అన్ని మతాల వారికి వర్తిస్తుందని కేరళ హైకోర్టు తీర్పిచ్చింది. ఇది ఫ్రెండ్స్, సుప్రీంకోర్టులో తొలిసారిగా ఏర్పాటు చేసిన ప్రత్యేక లోక్ అదాలత్ను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.